బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టులో రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా ఒక్క వికెట్ నష్టపోకుండా 172 పరుగులు చేసింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ 90 పరుగులు, కేఎల్ రాహుల్ 62 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి క్రీజులో ఉన్నారు. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని కుమార సంగక్కర ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, అటు బౌలింగ్లోనూ, ఇటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి మంచి ఫామ్లో ఉన్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం ఇప్పుడు ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. ముఖ్యంగా బౌలింగ్లో చాలా అద్భుత ఫామ్లో ఉన్నారని అన్నాడు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. అలాగే బ్యాటింగ్లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియాపై ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతున్నాడంటూ అన్నాడు.